నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందులో మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో కాలంలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఊరు ఎవరు అదుగున్న కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేము సచివాలయాలకు వచ్చి కించిన ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూల్ పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన పాలసీ యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకొని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా తయ్యగారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని ఇచ్చుకొని అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవితం ప్రకారం మేము ఇంట్లో నాయత ప్రకారం వాడుకున్న ఎట్నసే బాబుని చదివించుకునే సామతికి ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము బాగా చదివించాం మా పాపని భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నమ్మకమైన నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దాని డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ అది పాలిటెక్నిక్ చేపించాను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దానికి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ పాపని ఏం కావాలో అవన్నీ పీ చదివించాలి నాకు ఎంబీబీఎస్ చూసేటుగా మీరు మెంటరింగ్ గ్యా రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకే ఆ రూపాయ రండి రండి తీసుకోమ్మా

వెరీ గుడ్ అమ్మా ఓకే అమ్మా గుడ్ అండి మీకు మళ్ళా కేటగరైజేషన్ వచ్చిన ఇప్పుడు మాలామదిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తా దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకు పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు అది ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా ఓకే